ఓం గం గణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఓం నమ శివాయ నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞా త్రాం దత్త్రేయాయ నమ కింగ్ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమో నమ జయ గురు గురుదాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాల మీద ఈ రకంగా ఉంటుంది గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క దృష్టి వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున ఆదివారము ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేళలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా చూసుకుంటే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మనకి రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఉంది ఇది శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్ర యుక్తంగా కుంభరాశిలో అంతా కూడా రాహు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణం అంతా కూడా భారతదేశంలో కనబడుతుంది వర్తిస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అందరికి కూడా కంటికి కనబడుతుంది కాబట్టి ఇది గ్రహణ నియమాలు అందరూ కూడా భారతదేశంలో ఉండే మన ప్రజలంతా కూడా పాటించాలి గ్రహణ నియమాలు అందరూ కూడా పాటించాలి విశేషంగా గర్భవతులంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భగవత ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం గ్రహణ నియమాలు అంతా కూడా పాటించడం ఈ యొక్క గ్రహణానికి ముందుగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరు గంటల ముందుగా భోజన సేవనం అనేది చేయాలని చెప్పేసి అంటారు ప్రధానంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా ఈ యొక్క దేవతల ప్రీతికరంగా మధ్యాహాలలో అంతా కూడా పితృకార్యాలు అంతా కూడా నిర్వహించుకోవడం సాయంకాల వేళలో అంతా కూడా ఉపవాసం ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే ఏదన్నా కానీ ద్రవ్య రూపంగా తీసుకోవచ్చు కానీ కానీ ఈ యొక్క అన్నం కానీ తీసుకోకుండా అంటే గ్రహణ సమయంలో అంతా కూడా కొంచెం జీర్ణాశయానికి కొంచెం ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కావున కొంచెం అన్నం తీసుకోకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది రెండు గంటల ముందు ప్రధానంగా గ్రహణం సంభవించే రెండు గంటల ముందు కానీ ఐదు గంటల ముందుకైనా కానీ ఏమీ తినకుండా భగవంతు ఆరాధన చేసుకోవడం కానీ ఫలాలు కానీ తీసుకోవడం కానీ చేసుకున్నా కానీ పర్వాలేదు కానీ కానీ ఓపుకున్న వాళ్ళు ఖచ్చితంగా అంతా కూడా ఏం తినకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ సమయం అంతా కూడా చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖున రోజున ఈ యొక్క గ్రహణం పట్టు అనేది స్టార్ట్ అవుతుంది ప్రధానంగా పట్టు సమయం అంటారు దాని దాదాపు కూడా గ్రహణ కాలం అని చెప్పేసి అంటారు గ్రహణ కాలము మరియు మోక్ష కాలం అంతా కూడా చూసుకుంటే రాత్రి పూట ప్రధానంగా ఈ యొక్క రాత్రి వేలులో అంతా కూడా చూసుకుంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి మోక్షకాలం అని చెప్పేసి అంటారు పట్టు స్నానము విడివి స్నానం చేయాలి ప్రధానంగా దేవతార్చన చేసుకునే విధానంగా జపాన్ని ఆచరించే వాళ్ళు మంత్రోపదేశం ఉండేవాళ్ళు నిత్యమంతా కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు కానీ మంత్రోపదేశం ఉన్న మంత్రాన్నంతా కూడా నిత్యం అనుష్ఠానం చేసుకోవడం జపాన్ని ఆచరించడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ ఇష్టదేవత నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ దోషాలను నిచ్చిపెట్టుబడటానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మద్యం ఫలితాలు అని వివిధ రాశుల వాళ్ళకి మరి యొక్క అదమ ఫలితాలు అంటే కష్టమైన ఫలితాలని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణ ఫలితాలంతా కూడా చూసుకుంటే ఆరు నెలల దాకా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆరు నెలల దాకా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది ఈ లోపలగా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే గ్రహణ దోష నివారణార్థం అందరి కూడా దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి రెట్టు పుణ్యప్రాప్తి కలుగుతుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది అఖండమైన కోటి యజ్ఞాలు చేసుకునే ఫలితం కలుగుతుంది యజ్ఞాధికృతలు చేసుకోవాలి ఈ యొక్క జపాని ఆచరించడం వల్ల ఎవరైతే భగవంతుడి ఆరాధన గ్రహణ సమయంలో చేస్తూ ఉంటారు జపాని ఆచరిస్తూ ఉంటారు నిత్యం అంతా కూడా వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కోటి రేట్లు జపం చేసిన ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పేసి అంటారు నది స్నానం చేస్తూ ఉంటారు నది స్నానం కానీ ప్రధానంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్రధానంగా దేవాలయాలన్నీ కూడా గ్రహణ సమయంలో అంతా కూడా మూతి వేసి ఉంటాయి మరియు శుద్ధి చేసుకుని పుణ్యావచనం అంతా కూడా చేసుకున్న తర్వాత మసట్ రోజులో అంతా కూడా దర్శన భాగ్యం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క భారతదేశంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విదేశాల్లో కూడా కొన్ని దేశాల్లో సంభవిస్తుంది ప్రధానంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రియా పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాలలో అంతా కూడా విదేశాల్లో కనపడడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా కొన్ని దేశాల వరకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క సంపూర్ణంగా అయితే కనుక భారతదేశంలో అన్ని రాష్ట్రాల వరకు గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున ముఖ్యంగా అనారోగ్యంతో ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా మీరంతా కూడా అమ్మవారిని నామస్మరణ చేసుకోండి శ్రీరాత్రే నమ అన్న నామస్మరణ కానీ అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీరామ జై రామ జయ జయ రామ రామ నామాన్ని కానీ ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం అష్టాక్షరి మంత్ర జపం చేసుకోవడం కానీ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం కానీ ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం కానీ ఓం అరుణాచలేశ్వరాయ నమ ఓ మరుణాచలేశ్వరాయ నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్ర ప్రధానంగా అందరికీ కూడా గ్రహణ నియమాలు పాటించడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క ఇళ్ళంతా కూడా శుద్ధి చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గ్రహణ సమయంలో ఎవరైతే కనుక దేవతార్చన చేస్తూ ఉంటారో భగవంతుడు ఆరాధన చేస్తూ ఉంటారు ఆ ఈ యొక్క మహాశక్తికి అంతా కూడా జగన్మాతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా తద్వారా అఖండ రాజయుగం కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గ్రహణ సమయంలో అందరూ కూడా జపాని ఆచరించండి మీకు మంత్రోపదేశం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఏదైనా మంత్రాన్ని స్వీకరించడం కానీ చేసుకున్నా కానీ మంత్రోపదేశాన్ని ప్రధానంగా మంత్రోపదేశం స్వీకరించిన వాళ్ళు ప్రతినిత్యం కూడా అనుష్ఠానం చేసుకోవడం వల్ల దశాంశాన్ని హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది ఎవరైతే కనుక ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే శుభ ఫలితాలు ఉన్నాయో ప్రధానంగా చూసుకుంటాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున వీరంతా కూడా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఈ యొక్క ఆ వృచ్చిక రాశి దా వృశ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ధనస్సు రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా చూసుకుంటే కనుక వృషభ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు ఈ యొక్క మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలి వృషభ రాశి జాతకులకి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతబిష పూర్వభద్ర నక్షత్రం యుక్తంగా సంభవిస్తుంది మీరంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ మద్యం ఫలితంగా చెప్పడం జరుగుతుంది మద్యం ఫలితంగా ఉంటే కనుక మీకు ప్రధానంగా రాహుకి ప్రీతికరంగా మిరువులు దానం చేసుకోవడం మరియు ఈ యొక్క సర్పబింబాన్ని దానం చేసుకోవడం ఈ యొక్క బియ్యము మరియు చంద్ర బింబం అనేది వెండి బింబం అని చెప్పేసి అంటారు అంటే రూపు లాంటిది వెండిగా ఉండే చంద్ర రూపు లాంటిది మనకి షాప్ లో అడుగుతూ ఇస్తారు అంటే బంగారం షాప్ లో కానీ జ్యువెలరీ షాప్ లో కానీ మనకి అడిగితే గనక ఇస్తారనమాట అక్కడ వెండి షాప్స్ ఏమైనా ఉంటే కనుక వెండి వస్తువులు అమ్మే షాప్ లో ఉంటే కనుక అక్కడ అడుగుతూ ఇస్తారు ఇచ్చేటప్పుడు మీరంతా కూడా పూజ సామాగ్రి షాప్ లో కూడా దొరుకుతుంది కావాలంటే కనుక మీరు ఆ బింబాన్ని తెచ్చుకొని ఈ యొక్క ఆవునిలో ప్రధానంగా ఆవుని సహితంగా బ్రాహ్మణోత్తుని దానం చేయడం అంటే ఎవరైతే ఈ దానాన్ని ఆచరిస్తారో మీకు శుభ అశుభ ఫలితాలు ఉంటే కనుక ఆ గ్రహణ ప్రభావం అంతా కూడా పోయి మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృషభ రాశి జాతకులు ప్రధానంగా బులవలంతా కూడా నానబెట్టిన బులవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం వల్ల గోమాత సేవ ఎక్కువగా చేయడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ కాలంలో మీరు అమ్మవారి నామస్మరణ చేసుకోండి దుర్గాయ నమ ప్రధాన ప్రధానంగా శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రజ ఫలితాలు కలవడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా దుమ్ దుర్గాయే నమ అనే నామాన్ని చేసుకోవడం కానీ ప్రధానంగా దుర్గా నామస్మరణాన్ని అంతా కూడా చేసుకోవడం వల్ల దుర్గా దుర్గతి నాశని అనంతపుణ్యప్రదాయని అని ఆ ఇతిహాసం ప్రకారంగా ప్రధానంగా దుర్గా మాత ఆరాధన చేసుకోవడం గాని శ్రీమాత్రే నమ ఆరే ఆరాధన చేసుకోవడం గాని శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అని నామపాన్ని ఆచరించండి తద్వారా వృషభ రాశి జాతకులకంతా కూడా జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉంటే కనుక ఈ యొక్క ఏకాదశ రుద్రాభిషేకాన్ని దేవాలయంలో చేయించుకోవడం వల్ల అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉంటే కనుక జపాన్ని అంతా కూడా ఆచరించండి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి గోమాత సేవ చేయండి బ్రాహ్మణత్వం కంతా కూడా ప్రధానంగా ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించుకోవడం ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి మరియు ఇక్కడ రాహుకీర్తు దోషకారిగా ఉన్నారు కావున రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం సర్పబింబాన్ని దానం చేసుకోవడం చంద్రుడికి ప్రీతికరంగా చంద్రగ్రహణ సమయంలో అంతా కూడా మీరు దానం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా బియ్యాన్ని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు అఖండమైన రాజయోగం తోటి మీకంతా అక్కడ సంగల్లో గౌరవం పెరగడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఉద్యోగుల్లో మార్పులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికి కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు అంతా కూడా అందరి మీద ప్రభావం ఉంటుంది మీరంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల ఈ దోష ప్రభావం అంతా కూడా మీ మీద పడకుండా మీ జీవితంలో పడకుండా గ్రహణ ప్రభావం అంతా కూడా మీకు ప్రభావం చూపకుండా అఖండ పుణ్యయోగం ఇచ్చే విధంగా మారడానికి అవకాశం ఉంటుంది కొన్ని గ్రహాలు యోగకరంగా ఉన్నప్పటికీ కొన్ని గ్రహాలు మిశ్రమైన ఫలితాలు ఇస్తుంటాయి తద్వారా అంతా కూడా ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి భగవంతుడు ఆరాధన చేయమని చెప్తున్నాం గోమాత సేవ చేయమని చెప్తున్నాం మీకంతా కూడా ఖర్చు లేకుండా పుణ్యమైన ప్రదాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యజ్ఞాధికృతులు చేసుకోవాలి అని చెప్పేసి అంటే జాతకంలో మీ జాతకానికి దోషం ఉంటే మాత్రం చేతనే గ్రహాలకి శాంతి కలిగే విధంగా దోషాలంతా కూడా పోయి మీకంతా కూడా మంచి ఫలితాలు కావాలి అంటే కనుక నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ చండీ హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవటం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున सम्भविस्ता శతవిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు మద్యం ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేష రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ధనస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కాని ప్రధానంగా రాహు గాని కేతు గాని ఈ యొక్క చంద్రుడు గాని బృహస్పతి కాని శుక్రుడు గాని ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్నంతా కూడా జ్యోతిష్య పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగ కలుగుతుంది మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా తుల రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా ఉంటుంది మీరంతా కూడా దానాలు చేసుకోవాలి విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు తీసుకోవడం కానీ మినువులు దానం చేసుకోవడం ఆవనేని దానం చేసుకోవడం వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల కంచు పాత్రలంతా కూడా ఆవనేని వేసి బ్రాహ్మణోత్వం కంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి ఇక్కడంతా అంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్లనూ దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలిత ఫలితం కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమ ఫలితాలుండే నాలుగు రాశుల వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కావున కుంభరాశి వాళ్ళకి అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు మకర రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకి చంద్రుడికి బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీ జన్మ జాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి గోచారంలో ఉండే గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం వాళ్ళ యొక్క కదిరికంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు అది సహజంగా జరుగుతూ ఉంటుంది కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం తిద్ధిస్తుంది లేదు మేమంతా ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లో పుణ్య ఫలితంగా విధంగా చేస్తున్నాం లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీమాత్రే నమ శ్రీమాతహ నమ నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శృద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి భగవంతుడు నామస్మరణ చేసుకోండి మంచి ఫలితాలు పొందండి శ్రీమాత